లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఈ రోజు మనము ద్వాదశ రాశుల యొక్క నేచర్ వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉంటాయి అండ్ వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉంటుంది అండ్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్తో ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్ వైఫ్ అవ్వచ్చు హస్బెండ్ అవ్వచ్చు వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది మదర్ ఫాదర్ పిల్లలతో రిలేషన్షిప్ నైబర్స్ అవ్వచ్చు కొలీగ్స్ అవ్వచ్చు ఆఫీస్లో బాసెస్ అవ్వచ్చు వీళ్ళ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి అనేది మనము వివరంగా తెలుసుకుందాం ధనసు రాశి ధనస్సు లగ్నం జ జనరలీ వీళ్ళ మైండ్ సెట్ అంతా కూడా ఏంటంటే హయ్యర్ లెర్నింగ్ హయ్యర్ విజ్డమ్ రిలీజియస్ ప్రాక్టీసెస్ వీటిపైనే వీళ్ళ మైండ్ సెట్ అంతా తిరుగుతూ ఉంటుంది అనమాట టెక్నికలీ చెప్పుకోవాలంటే ఒక ఒక యోగి టైప్ ఆఫ్ పర్సన్స్ అనమాట ధనుసు రాశి వాళ్ళు అండ్ మనకి వెస్టర్న్ ఫిలాసఫీస్ ప్రకారం చూసుకుంటే వాళ్ళని ఎక్స్ప్లోరర్స్ లేకపోతే అడ్వెంచరర్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు దట్ ఈస్ ది ఎక్స్ట్రీమ్ సైడ్ ఆఫ్ రాశి అనమాట బట్ టెక్నికల్గా రిలీజియస్ వైజ్గా చూసుకుంటే ఒక యోగి టైప్ అనమాట ఒక యోగిని తీసుకొచ్చేసి డే టు డే యాక్టివిటీస్లో ఫోర్స్ఫుల్గా వదిలేస్తే ఎంత ఫ్రస్ట్రేటెడ్గా ఫీల్ అవుతారో ధనుసరాశి వాళ్ళు కూడా కొద్దిపాటిగా టెక్నికలీ అట్లాగే ఫీల్ అవుతూ ఉంటారనమాట వీళ్ళకి ఫ్యామిలీ వాల్యూస్ దగ్గరకు వచ్చేసరికి కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి ఎందుకంటే మకర రాశి సెకండ్ హౌస్ అవుతుంది కాబట్టి చాలా స్ట్రక్చర్డ్గా చాలా డిసిప్లిన్డ్గా ఆర్గనైజ్డ్గా ఉండాలి లైక్ ఉదయం ఐదింటికి లేవాలి అంటే షార్ప్ ఐదింటికి లేక నిద్ర లేవాలి ఇలాంటి పంక్చువల్ మైండ్ సెట్ ఉంటుంది అండ్ మోస్ట్ ఆఫన్ కేసెస్ నేను అబ్జర్వ్ చేసిన ధనుసు రాశి వాళ్ళు ఏంటంటే బిఫోర్ సన్ రైజే వాళ్ళు నిద్రలేస్తారు అండ్ వాళ్ళ రెగ్యులర్ స్పిరిచువల్ ప్రాక్టీసెస్ రిలీజియస్ ప్రాక్టీసెస్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు మనకు మోస్ట్ కామన్గా గమనించే ప్రీస్ట్లు అంటే టెంపుల్లో పూజారులు పండితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాక్సిమం ధనుసు రాశి వాళ్ళే అనమాట వీళ్ళకి న్యాచురల్గా గురువు బ్లెస్సింగ్స్ ఉంటాయి వీళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఒక గురువుని పట్టుకోవాలన్నమాట అసలు ఛాన్సే లేదు వీళ్ళు అసలు గురువు లేకపోతే వీళ్ళ లైఫ్కి అసలు మీనింగ్ లేదు సో దే హ్యావ్ టు బి హోల్డింగ్ ఆన్ టు గురు ఆర్ ఎ ఫాదర్ ఫిగర్ సమ్మన్ హు కెన్ గైడ్ దెమ్ ఎట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైమ్ లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతారు అన్నమాట ఒక గైడెన్స్ లేకుండా అయిపోతారు అండ్ థర్డ్ హౌస్కి వచ్చేసరికి ఏంటంటే కుంభరాశి అవుతుంది కాబట్టి యంగర్ సిబ్లింగ్స్ తోటి కొద్దిపాటిగా ఎక్సెంట్రిక్ రిలేషన్షిప్స్ ఎక్సెంట్రిక్ కమ్యూనికేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటే ఆ యంగర్ సిబ్లింగ్ కాస్త అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచన వ్యక్తులు అయి ఉండొచ్చు సైన్స్ ఫిక్షన్ ఏలియన్ సబ్జెక్ట్స్ యుఎఫ్ఓస్ వీటిపైన ఎక్కువ రీసెర్చ్ చేసే సిబ్లింగ్స్ అయ్యి ఉండొచ్చు వాళ్ళతో ఇలాంటి కాంబినజేషన్స్ ఉంటూ ఉంటాయన్నమాట ఫోర్త్ హౌస్కి వచ్చేసరికి మీనరాశి అవుతుంది కాబట్టి కొద్ది పార్టీగా వీళ్ళు ఫ్యామిలీకి ఎలూఫ్ ఉంటారనమాట ఐసోలేటెడ్ ఉంటాడు అంటే డొమెస్టిక్ పీస్కి సంబంధించి కొద్దిగా ఎలూఫ్ అయిపోతారు అనమాట కొన్నిసార్లు ఏంటంటే ఈ సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పూజారి టెంపుల్లో పూజలు చేస్తుంటారు సో మోస్ట్ ఆఫ్ ద టైమ్ వాళ్ళు ఇంట్లో స్పెండ్ చేయరు దే ఆర్ డిస్కనెక్టెడ్ ఫ్రమ్ ది హోమ్ ఎన్వైర్న్మెంట్ సో అది మనకి ఇక్కడ ధనుసు రాశిలో క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది పంచమ స్థానానికి వచ్చేసరికి మేషరాశి అవుతుంది కాబట్టి పిల్లలతోటి వీళ్ళకి ఏంటంటే అడ్వెంచర్స్ చేయాలని చాలా ఇష్టం ఉంటుంది అనమాట దే లవ్ టు గో ఆన్ అడ్వెంచర్స్ లైక్ ఎలా అంటే హై ఫై హైకింగ్స్ ఉంటాయి స్కై డైవింగ్స్ ఉంటాయి హైకింగ్స్ ఉంటాయి ఇలాంటి అడ్వెంచర్స్ చేయడానికి చాలా ఇష్టపడుతుంటారు ఫస్ట్ బోర్న్ చైల్డ్ వీళ్ళకి జస్ట్ లైక్ సింహరాశి ఎట్లాగైతే చెప్పుకున్నామో ఫస్ట్ బోర్న్ చైల్డ్ వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళ పాస్ట్ గురువు కూడా వీళ్ళ లైఫ్లో మళ్ళీ బేబీలాగా పుట్టడం జరిగే ఛాన్సెస్ ఉంటాయి ఇది చాలామందికి రియలిస్టిక్ అనిపించకపోవచ్చు బట్ ద మోర్ దే స్పెండ్ టైమ్ విత్ దర్ చిల్డ్రన్ వాళ్ళకి అది వాళ్ళంత వాళ్ళకి అది న్యాచురల్గా వాళ్ళకి తెలుస్తుంది కిడ్స్ త్రూగా కూడా వీళ్ళు చాలా విషయాలు నేర్చుకుంటారనమాట వీళ్ళ ఇండివిజువలిజం ఏదైతే ఉంటుందో అది కిడ్స్ నుంచే ఫుల్ఫిల్మెంట్ వస్తుంది వీళ్ళకి బేసికలీ టారస్ సిక్స్త్ హౌస్ అవుతుంది రాశి వాళ్ళకి వీళ్ళు ఏంటంటే ఓవర్ స్పెండింగ్ చేసే హ్యాబిట్స్ ఉంటాయి ఓకే మనీని లావిజ్గా స్పెండ్ చేసే హ్యాబిట్స్ ఉంటాయన్నమాట దానివల్ల వాళ్ళ ప్రారంభ కర్మ అక్కడ ఫిక్స్ అయి ఉంటుంది వాళ్ళు ఎందుకు గా వాళ్ళు డబ్బులు స్పెండ్ చేస్తున్నారో తెలీదు ఓవర్ ఈటింగ్ అనమాట స్ట్రెస్ వల్ల కూడా వాళ్ళు ఓవర్ ఈటింగ్ చేయడం వల్ల స్వీట్స్ ఎక్కువ ఇష్టపడడం వల్ల వీళ్ళకి అనవసరమైన హెల్త్ ఇష్యూస్లోకి వీళ్ళు ఎన్కౌంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒబెసిటీ అవ్వచ్చు డయాబెటీస్ అవ్వచ్చు డయాబెటీస్ టైప్ వన్ టైప్ టూ రకరకాల లివర్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అంటే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ తినడానికి ఇష్టపడుతూ ఉంటాయి సో దిస్ ఇస్ ద కామన్ థింగ్ కామన్ థింగ్ దట్ వీ అబ్జర్వింగ్ ధనుసు రాసి పీపుల్ సెవెంత్ హౌస్కి వచ్చేసరికి వీళ్ళు ఎంతైతే మెచ్యూర్డ్గా విజ్డమ్ ఓరియెంటెడ్గా వీళ్ళు ఉంటారో వీళ్ళకి సెవెంత్ హౌస్ మిథున రాశి అవుతుంది జస్ట్ లైక్ మిథున రాశికి ఎట్లాగైతే ధనుసు రాశి అనుకున్నామో ధనుసు రాశికి మిథున రాశి అవుతుంది కాబట్టి ఇక్కడ వీళ్ళకి బిగ్గెస్ట్ ఫ్రస్ట్రేషన్ స్పౌజ్ దగ్గర వస్తుంది స్పౌజ్ ఎంత ఇంటలెక్చువల్ ఉన్నా ఎంత ఇంటెలిజెంట్ ఉన్నా అంటే వేరే రాశి వాళ్ళు అయి ఉండొచ్చు ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్ సింహరాశి వాళ్ళు అయి ఉండొచ్చు కానీ ధనుసు రాశి వాళ్ళ మైండ్ సెట్లో ఎట్లా ఉంటుందంటే నాకంటే తక్కువే నాకంటే ఇమ్మెచ్యూర్గానే బిహేవ్ చేస్తుంది నా లాగా ఆలోచించట్లేదు అని చెప్పేసేసి వీళ్ళకి కొద్దిపాటిగా ఫ్లక్చ్యువేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి రిలేషన్షిప్లో దానివల్ల డిస్టెన్సెస్ ఏర్పడే ఛాన్సెస్ ఉండి అండ్ ఇంకొక కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫోర్ మనకి ఈ ధనుసు రాశి సప్తమ స్థానం మిథున రాశి అవ్వడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏదైనా మ్యారేజ్ అనుకున్నంత టైంకి అది క్యాన్సల్ అయిపోయి మళ్ళీ ఇంకొక మ్యాచ్ రావడము ఇలా జరగడం లేదా ఒకవేళ మ్యారేజ్ జరిగినా సరే లాంగ్ టర్మ్ సెపరేషన్ కొద్ది కొన్ని ఇయర్స్ తర్వాత లాంగ్ టర్మ్ సెపరేషన్ రావడము తర్వాత లాంగ్ టర్మ్ సెపరేషన్ వీళ్ళ వల్లే వస్తుందని చెప్పి వీళ్ళు అనలైజ్ చేసుకొని ఆ రిలేషన్ మళ్ళీ బెటర్ చేసుకొని రాదర్ గోయింగ్ ఇన్ టు అదర్ రిలేషన్షిప్ నేను మళ్ళీ నా వైఫ్ ఆర్ హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోతే నా లైఫ్ బెటర్ గా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక అవగాహనలోకి వచ్చే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి అనమాట అండ్ అష్టమ స్థానంకి వచ్చేసరికి మనకి క్యాన్సర్ సైన్ పడుతుంది కాబట్టి వీళ్ళకి ఇక్కడ ఏంటంటే స్థానము క్యాన్సర్ సైన్ అయ్యింది కాబట్టి వీళ్ళకి ఇమోషన్స్ చాలా హైడ్ చేస్తూ ఉంటారన్నమాట దే డోంట్ రివీల్ దర్ ఎమోషన్ సో ఈజీలీ అంతర్గతంగా వాళ్ళే బాధపడుతూ ఉంటారు సడన్గా ఎమర్జెన్సీస్ డీల్ చేయడము ఆ ఎమర్జెన్సీస్ కూడా ప్రాబబ్లీ కొన్నిసార్లు మదర్కి కి ఎమర్జెన్సీస్ అవ్వచ్చు లేకపోతే మదర్లీ ఫిగర్స్ కోసం ఎమర్జెన్సీస్ అవ్వచ్చు లేకపోతే ఇమోషనల్గా ఎవరైనా ఎం ప్రాబ్లంలో ఉన్నారంటే వీళ్ళెళ్ళి వాళ్ళకి ఇమోషనల్ సపోర్ట్ ఇచ్చే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి అదొకటి చెప్పుకున్న తర్వాత కెరియర్ మొత్తం కూడా వీళ్ళకి టెన్త్ హౌస్ కన్యా రాశి పడుతుంది కాబట్టి మోస్ట్ ఆఫ్ మోస్ట్ కేసెస్ మనం ధనస్సు రాసి ధనస్సు లగ్నం వాళ్ళని చూసుకుంటే హార్టికల్చర్ కెరియర్స్లో లేకపోతే బొటానికల్ గార్డెనింగ్ రిలేటెడ్ కెరియర్స్లో అగ్రికల్చర్కి రిలేటెడ్ లేకపోతే హర్బ్స్ స్పెసిఫిక్గా హెల్త్కి సంబంధించిన హర్బ్స్ని పెంచే కెరియర్స్లో హాస్పిటాలిటీ మేనేజ్మెంట్స్ ఉంటాయి కదా హోటల్ ఇండస్ట్రీ అట్లాంటి వాటిల్లో వీళ్ళు ఎక్కువ కెరియర్స్ ఇంట్రెస్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే ఇవన్నీ కూడా ఆ హీలింగ్ సైడ్కి ఆ సర్వీస్ చేసే సైడ్కి కెరియర్స్ కాబట్టి ఆ కెరియర్స్లో వీళ్ళు ఎక్కువ మట్టుకు ఫ్లరిష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ట్వెల్త్ హౌస్ వచ్చేసి స్కార్పియో అవుతుంది కాబట్టి చాలా సీక్రెట్ చాలా మిస్టికల్ నేచర్ ఉంటుంది ఒకవేళ ఎయిత్ లార్డ్ అండ్ ట్వెల్త్ లార్డ్ కాంబినేషన్స్ కనుక ట్వెల్త్ హౌస్లో పడింది అంటే కనుక వీళ్ళు కొద్దిగా బెడ్ ెషర్స్ కి సంబంధించి కూడా చాలా మట్టుకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి విత్ రిలేటెడ్ టు స్పౌస్ మ్యాటర్స్ సో ఇవన్నీ అండ్ ఇంకొకటి వీళ్ళ బెడ్రూమ్ కూడా చాలా మట్టుకు డార్క్ ఉండేలాగా అంటే కొన్నిసార్లు ఈవెన్ ఇఫ్ ఇట్ ఈస్ నీడెడ్ ఫర్ అ బెడ్ ల్యాంప్ ఆల్సో దే డోంట్ ప్రిఫర్ టు హ్యావ్ అ బెడ్ ల్యాంప్ ఇన్ దర్ బెడ్రూమ్ అంత సీక్రెటివ్ గా అంత ఇదిగా ఉంటుంది అండ్ కొన్నిసార్లు ఏంటంటే దే మైట్ హ్యావ్ టు పుట్ సమ్ కైండ్ ఆఫ్ పిక్చర్స్ ఇన్ ద బెడ్రూమ్ వెర్ ఇట్ ఈస్ కంప్లీట్లీ ఏలియనేటెడ్ అనమాట ఒక లేకపోతే ఏదైనా డార్క్ ఎంటిటీస్ కి సంబంధించిన ఫోటోగ్రాఫ్ అట్లా పెట్టుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి మరి ఈ ధనుసు రాశి లేదా ఆ ధనుసు రాశి వాళ్ళకి ద మోస్ట్ ఫేమస్ జ్యోతిర్లింగ విజిట్ చేయాలంటే కాశీ విశ్వనాథ్ ఓకే కాశీ విశ్వనాథుడి టెంపుల్ విజిట్ చేసి వచ్చి అక్కడ కాలభైరవుడికి గనక వాళ్ళు పూజలు చేయించుకొని ఆయనకి ఫస్ట్ అక్కడికి వెళ్ళి కాలభైరవుడి దర్శనం చేసుకున్న తర్వాత కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత వీళ్ళ లైఫ్ చాలా ట్రాన్స్ఫామ్ అవుతుంది చాలా అంటే చాలా ట్రాన్స్ఫర్మేషన్స్ వస్తాయి ఒకవేళ ధనుసు రాశి వాళ్ళకి ఇప్పటికీ నాకు ప్రాపర్ గైడెన్స్ దొరకట్లేదు గురువు గైడెన్స్ దొరకట్లేదు అని అనుకుంటే ఖచ్చితంగా ఆమె టెలింగ్ యూ కాశీ టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మాత్రం వీళ్ళ లైఫ్ లో గురు డెఫినెట్లీ ఒక ఎన్లైట్ కి దారి తీసే ఒక మోక్షానికి దారి తీసే ఒక పర్సన్ వీళ్ళ లైఫ్ లో ఖచ్చితంగా అనమాట అది కాకుండా వీళ్ళు స్పెసిఫిక్ గా ఏదైనా పూజలు చేసుకోవాలి అనుకుంటే గురుగ్రహం రూల్ చేస్తారు కాబట్టి దత్త పారాయణం చేసుకోవడము అనగా లక్ష్మి దత్త దత్తాత్రేయ పూజలు చేసుకోవడము అండ్ అట్ ద సేమ్ టైమ్ విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవడము లక్ష్మీ ఆరాధనలు కూడా వీళ్ళు చేసుకున్న కూడా వీళ్ళకి చాలా మంచి బెనిఫిల్ ఫిట్స్ ఉంటాయి గురువుకి మాత్రం రెస్పెక్ట్ ఇవ్వాలి ఎలాంటి గురువు ఫిగర్స్ ఉన్నా సరే మనం ఆన్లైన్లో ఎలాంటి పర్సన్స్ వచ్చి మనకి కన్వే చేస్తున్న మెసేజ్ని ఆ మెంటర్ ఎవరైతే ఉంటారో ఆ టీచర్ ఆ మెంటర్ ఆ ప్రీచర్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తే వీళ్ళకి గురువు బలం అంత పెరుగుతుంది అనమాట